తిరుపతి ఘోర విషాదానికి ఏమంటారు, అంత పెద్ద సంఘటన జరగడానికి అందరి వేళ్ళు పాయింట్అవుట్ చేస్తూ ఉన్నది. అధికార పార్టీ అని కాదు, లేకపోతే ప్రతిపక్షం కాదు, రాజకీయాలకు సంబంధం అని కాదు, సామాన్య జనం దగ్గర నుంచి అయ్యో పాపం ఎవరైతే ఉందండి ప్రాణాలు, అయ్యో పాపం అని సెన్సిటివ్గా ఆలోచిస్తున్న అందరి వేళ్ళు చూపించబడుతున్నది టీటీడీ చైర్మన్ చుట్టూ, టీటీడీ ఈవో చుట్టూ, అడిషనల్ ఈవో చుట్టూ, వాళ్ళ ముగ్గురిని నియమించినటువంటి ప్రభుత్వం చుట్టూ, వాళ్ళ ముగ్గురిని నియమించిన ప్రభుత్వం చుట్టూ. ముఖ్యమంత్రి గారితో సమీక్షలు చూడండి, ఉప ముఖ్యమంత్రి గారి మాటలు చూడండి. ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఇది మొత్తం ప్రక్షాళన చేయాలి, వాళ్ళ మధ్య సమన్వయం లేదు, వాళ్ళే బాధ్యత వహించాలని తాను కూడా వాళ్ళ మీద తీవ్ర అసంతృప్తి, ముఖ్యమంత్రి గారు తీవ్ర ఆగ్రహం. మరి వాళ్ళని నియమించింది ఎవరు? వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి? వాళ్ళకున్న అవగాహన ఏంటి? వాళ్ళకున్న క్వాలిఫికేషన్ ఏంటి? వాళ్ళకున్న కెపాబిలిటీ ఏంటి? అసలు ఎంత ఎఫిషియెంట్ వాళ్ళు ఇక్కడ ఇవి నిర్వహించడానికి? టీటీడీ చైర్మనా 5 ఏళ్ల నుంచి తిరుమల దర్శనం కూడా చేసుకునే వ్యక్తి, 5 ఏళ్ల నుంచి తిరుమల దర్శనం అనేం కాదు, ఆయన చెప్పాడు కదా, దర్శనం కూడా చేసుకునే వ్యక్తి ఎందుకు నియమించారు? తెలుగుదేశం పార్టీ మీడియా ఛానల్కి చైర్మన్ కాబట్టి. అంటే ఏమంటారు, రాజకీయ పునరావాసం కోసం ఆ పదవులు? జనాలు ఆస్కింగ్, మనం కాదు. రాజకీయ పునరావాసం కోసమా? అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి, ఆయన వాళ్ళకున్నటువంటి ఈరోజు ఒక పత్రిక రాసింది, నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ ఆయన గురించి చాలా ఆయన గొప్పతనం గురించి ఎవరు ఆయన కలిసే వెళ్ళినా ఫస్ట్ అడిగే మాట, ఈవెన్ ఇప్పుడు తిరుపతిలో ఉన్నప్పుడు కూడా, కొండ మీద ఉన్నప్పుడు కూడా, మీరు తెలుగుదేశం పార్టీనేనా, దేనికి పని చేస్తారని అడుగుతారట. ఆ పత్రిక రాసింది అడుగు అడుగు నా కులం పిచ్చి ఉంది అని. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యుడిగా, 2 సార్లు అండ్ కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన వ్యక్తికి పూర్తి సన్నిహితుడట. దాన్ని అడ్డు పెట్టుకొని ఆ ప్రభుత్వం దగ్గర ముఖ్యమంత్రికి ఓఎస్డీగా రకరకాలుగా అయితే ఎలగబెట్టారట. అడుగడుగునా కులం పిచ్చి ఆయనకి ఈ టీటీడీ మీద అవగాహన లేదని చెప్పి రాసుకుంటూ వచ్చారు. మరి ఆయన ఎందుకు తీసుకొచ్చారంటే ఈ ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన వ్యక్తి కాబట్టి తీసుకుని ఆయన పెట్టారు, మన వాళ్ళకు మంచిగా పనికొస్తారని. టీటీడీ ఛానల్ చైర్మన్ కాబట్టి సరే, టీడీపీ చూడండి నాకైనా ఫ్లోలో అలాగే వస్తుంది, టీడీపీ ఛానల్ చైర్మన్ కాబట్టి వచ్చి టీటీడీ చైర్మన్ చేశారు. అండ్ ఈ వైకుంఠ ఏకాదశి ఈ ఏర్పాట్లకు సంబంధించి 15 సార్లు సమావేశాలు జరిగితే ఆ సమావేశాల్లో టీటీడీ చైర్మన్ ఈవో కలిసి పాల్గొనింది ఒకే సమావేశం అట. అసలు వాళ్ళిద్దరు కోఆర్డినేషన్ లేదు, ఎవరు ఏం చెప్తున్నారు తెలియదట, ఎవరి ఆదేశాలు కిందకి ఇస్తున్నారు పంపిస్తున్నారు తెలియదట, ఏనేం చెప్పిండో తెలియదట, ఆయన ఏం చెప్పిండో తెలియదట. మరి వీళ్ళని కదా బాధ్యులను చేయాలి, టీటీడీ చైర్మన్ బాధ్యుని చేయాలి, ఈవోను బాధ్యుని చేయాలి, అడిషనల్ ఈవోను బాధ్యుని చేయాలి, వీళ్ళని నియమించిన ప్రభుత్వాన్ని బాధ్యుని చేయాలి, వీళ్ళని చేసిన తర్వాత కింద వాళ్ళను బాధ్యులు చేయాలి.
వీళ్ళ నియమించే వీళ్ళ దాటుకున్న తర్వాత కింద వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మరి ఇదేం నిర్ణయాలు తీసుకోవడం, ఇవేం చర్యలు తీసుకోవడం ప్రభుత్వం కంటి తుడుపు చర్యలు కాకపోతే? అంటే మళ్ళీ రిపీట్ కావాలా? ఇటువంటి మళ్ళీ రిపీట్ కావాలా? కావాలని ఎవరు కోరుకోరు. మరి ఇటువంటి వాళ్ళు ఉంటే ఎఫిషియెంట్, అసలు ఏమాత్రం కెపాబిలిటీ లేని వాళ్ళు వీళ్ళకి రాజకీయ పునరేకీకరణ పదవులు కావాలంటే వేరే దగ్గర ఇచ్చుకోవాలి. ఇంతకుముందు ఎక్కడైనా ఇటువంటి వినిపించాయా? ఎంత బాగా మానిటరింగ్ చేసేవాళ్ళు.